ఈ శాపగ్రస్తమైన వాటికి ఆకర్షణ ఎక్కువ దేవుడు వేటినైతే చేయొద్దంటాడో ఎలాగైతే ఉండొద్దు అంటాడో ఏదైతే మనం చేయకూడదని అంటాడో ఏవైతే మనం ముట్టకూడదని అంటాడో వాటికి ఆకర్షణ ఎక్కువ నేను చెప్పేది మీకు అర్థమవుతుందా మద్యం చూడండి మందు చూడండి అసలు బాటిళ్ళలో ఎంత ఆకర్షణీయంగా ఉంటుందో రకరకాల కలర్లు రకరకాల కలర్లు మందుబాబులకు దాన్ని చూస్తే ఆవాహయామి ఆవాహయామి అంటుంటుంది మనసు అదే అదే లాగుతుంటుంది రారా రారా నన్న దాగరా నన్న దాగరా అలాగే కట్టుకున్న భార్య సుందరంగా కనపడదు ఆమె మంచి అందగత్తె అయినా సరే కొరీదైనలాగా కనపడిద్ది పనికి మాలిన సైతానుమోహం ఉంటుంది చూడు ఆ మొహంది వీడికి బలి ఆకర్షణీయంగా కనపడుతుంటుంది కనపడిద్ది అసలు ఎంత తెగిస్తాడంటే దానికోసం భారీ గొంతు కూడా కోస్తాడు ఇటు కోశారట భారీ గొంతు కోస్తాడు చక్కని భర్త ఉంటాడు చక్కని భర్త ఉంటే ఆ భర్త ముఖం అందంగా కనపడదు కనపడదు ఒక్కో తల్లికి ఎవడో ఉంటాడు చూడు దరిద్రపోడు అక్కడు పొగులు చూస్తే నైట్ కల్లోకి వస్తుంటాడు అట్లాంటి నచ్చుతాడు ఈ దెయ్యం మోహన్ దానికి మిమ్మల్ని కాదులే అట్టంట వాళ్ళకి దేవునికి స్తోత్రం నిజంగా భర్త మంచోడు పద్ధతి కల్లోడు పద్ధతిగా చూసుకుంటాడు ప్రేమగా చూసుకుంటాడు క్రమంగా ఉంటాడు సత్ప్రవర్తన కలిగి ఉంటాడు పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు మంచి మనసు అట్టంటోడిని మోసం చేస్తారు ఆకర్షణల దెబ్బ ఆకర్షణల దెబ్బ ప్రిలారా అరే అసలు ఆ మనిషిని ఇష్టపడ్డావు నువ్వు ఏమన్నా ఉందంటే నా కళ్ళతో చూడు గురు అంటాడు ఈ నచ్చిన మనిషిని మనం వాడి కళ్ళతో ఏమండి అమ్మాయి అసలు ఏమన్నా మనిషి జన్మెత్తవు నువ్వు అసలు ఏంటి నీ ఆలోచన ఏంటి నీ అంటే అసలు వాడు ఎట్లా నచ్చాడు నీ భర్త కాపురం నీ పిల్లలు నీ ఇల్లు నీ సంవత్సరం నా కళ్ళతో చూడు నిషిద్ధ ఫలాలకు ఆకర్షణ ఎక్కువ ఏదైనా తోటలో ప్రాముఖ్యమైన రెండు చెట్లు ఉన్నాయి చెప్పగలరా ప్రాముఖ్యమైన రెండు చెట్లు ఉన్నాయి చెప్పగలరా నెంబర్ వన్ యాబ చెట్టు నెంబర్ టూ కొబ్బరి చెట్టు మీకు దండం పెడుతుందో దీనికి చెప్పండి మీరు చల్లంకుండా ఎన్నిసార్లు చెప్పించుకుంటారండి చెప్పండి రెండు చెట్లు ఉన్నాయి ప్రాముఖ్యమైన చెట్లు ఒకటి జీవవృక్ష ఫలాలు ఇచ్చే చెట్టు రెండు మంచి చెడ్డలో తెలియదు ఈ రెండిట్లో ఆకర్షణ దేనికి ఉంది ఏదొద్దన్నాడో అదే లాగింది అమ్మని ఆవాహయామి ఆవాహయామి ఫలం కాయలు కోసుకొని తినొచ్చుగా మనకు దరిద్రం ఉండేది కాదు ఇప్పుడైతే రేపు నాకు కనపడ్డప్పుడు నేను నా పని బాడికి పోయితే అడుగుంటది ఉండదు మనకందరికీ చనువు ఉంది మొత్తానికి మూలం ఆమెగా మాడుగు పెట్టి బాధలు రెండు రెండు దేబలు కోటలు పనికి మళ్ళీ పనికి మళ్ళీ ఆ కాయ తినకపోతే ఆ పండు తినకపోతే ఫలం కోసుకొని తినొచ్చుగా నష్టపుతానా అంటే ఏముంటుంది ఒరే నష్టపోడా ఆ జీవవృక్ష ఫలానికి అంత ఆకర్షణ లేదా ఈ మంచి చెడు తిరిచే ఫలం ఉంది చూసా అస్సలు నువ్వు చూస్తే నాకంటే స్పీడ్గా పోయి తినేవాడివి అంటదేమో నిషిద్ధ ఫలాలకు ఆకర్షణలు ఎక్కువ మనం ఏదైతే దేవుడు వద్దని చెప్పాడో వాటికి ఆకర్షణ ఎక్కువ గుర్తుపెట్టుకోవాలి గుండెల్లో భయం కలిగి ఉండాలి ఇప్పుడు లోకపు పోకడలొద్దు పద్ధతిగా ఉండండి మనుషుల్లాగా ఉండండి సంసారుల్లాగా ఉండండి అని మనం చెప్పామనుకో నచ్చదు లోకంలో ఆకర్షణల కోసం పరిగెత్తున్నారు చూడు విపరీతమైన సోకులు చేసుకుంటా విపరీతమైన సోకులు చేసుకుంటా చండాలంగా ఎంత ఆకర్షణ అంటే అట్లాంటి ప్రసంగాలన్నా కూడా నచ్చింది ఏం పర్లే మనం ఉన్న ప్రకారం ఉండొచ్చు మనం ఎంత డెకరేట్ అయినా ఇబ్బంది లేదు ఈ శరీరం నశ్వరమైంది ఇది ఇది ఎంత కూడా వేస్ట్ ఇది పెద్ద లెక్కలోది కాదు ఏం కాదు ఈ శరీరం ఉన్నప్పుడు మరి తప్పదు అంటే అబ్బా ఏం చెప్పాడు అయ్యారా అంటే పనికి మాలిందానా నీ భర్త కళ్ళను ఆకర్షించడానికి నీ భర్త ఎదుట నీ సౌందర్య ప్రదర్శన ఉండాలి పరులు చూచినట్లు నీ సౌందర్య ప్రదర్శన చేయకూడదు అర్ధనగ్నంగా ఉండకూడదు ఇతరులను ఆకర్షించడానికి నువ్వు హడావిడి చేయకూడదు అని చెబితే నచ్చదు నచ్చదు ఇంకోసారి అడికి రానమ్మ నేను ఏంది అసలేంది అట్లా మాట్లాడుతున్నాడు ఏంది అసలుకే అబ్బే అబ్బే మరి ఎట్ట మాట్లాడాలి నిజంగా బైబుల్ చెప్పింది అదే దైవభక్తి గలవారం అని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అని వాక్యం చెప్పింది తగుమాత్రపు వస్త్రముల చేత అంటే దేహమంతా కప్పునట్టు వస్త్రం చూసుకోండి అమ్మా బంగారములతోనైనా జడలతోనైనా మిగుల వెలగల వస్త్రములతోనైనా అలంకరించుకొనక సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి మీ భర్తల ఎదుట మీరు జాగ్రత్తగా ఆకర్షణీయంగా ఉండండి కానీ పరుల ముందుకు పోయేటప్పుడు నిన్ను చూసి భక్తురాలు భక్తి కలిగిన అమ్మాయి భక్తి కలిగిన అబ్బాయి అన్నట్టుగా మీరు మీ మీ క్రియలు జాగ్రత్తగా దిద్దుకోండి మీ అవతారాలు కూడా జాగ్రత్త చేసుకోండి అని వాక్యం చెప్తాను ఇది నచ్చిద్దా వాక్యానికి పూర్తి రివర్స్ అండి ఇంట్లో ఉన్నప్పుడేమో కొరివిదేలాగా ఉంటారు మిమ్మల్ని కాళ్ళే కొంతమందిని గురించి ఇంట్లో ఉన్నప్పుడు ఆ అవతారాలు చూస్తే భయంకరంగా ఉంటారు ఆ దేశాలన్నీ వేస్తారు ఇంట్లో ఈ జుట్లు లాగి కట్టి ఈ విపరీతమైన రాక్షస ఆకారాలు అన్నీ ఉంటాయి ఇంట్లో అదే బయటికి ఏదన్నా మ్యారేజ్ ప్రోగ్రాం అని ఏదన్నా హడావుడి ప్రోగ్రాం అని చెప్పు రెడీగా మ్యారేజ్కి వెళ్దాం బయటికి వెళ్ళొస్తాను నేనని అట్లా బయటికి వచ్చి ఇంటికి వచ్చి భర్త చూసి మా ఇంటికి వచ్చాన పక్క ఇంటికి వచ్చాన అనుకోవాల అంత హడావుడిగా రెడీ అయిపోతారు అదురుపోతాడు మా మనిషి అయినా ఈ మనిషి ఈ మనిషేనా రోజు నేను చూసే మనిషి అని బయటికి వెళ్ళి లోకలు ఏమో అట్టహాసంగా తయారవుతుంటివి ఆకర్షించాల్సిన భర్త కళ్ళ ముందేమో కొరి లాగుంటివి లాగా ఏం చేయాలి తల్లి నిన్ను ఎట్లా నువ్వు బుద్ధి తెచ్చుకునేది అంటే మీకు కొంచెం బాధ అనిపించవచ్చు కానీ ఏం చేద్దాం రివర్సు రివర్సు ఎక్కడ అట్రాక్షన్గా ఉండాలో ఎక్కడ కప్పుకోవాలో రివర్స్ చేశాడు సైతాన్ నిషిద్ధ నిషిద్ధ ఫలానికి నిషిద్ధమైన దానికి ఆకర్షణ ఎక్కువ క్షణికమైనటువంటి లోక ఆపేక్షలను మనం గమనిస్తే లోకస్తులను చూస్తే వాళ్ళ హడావుళ్ళు చూసి భక్తులు కూడా అట్రాక్ట్ అయిపోయి వాళ్ళలాగా తయారవ్వాలని ఎన్ని తిప్పల పడతారో నాకు తెలిసిన ఒక సోదరుంది అదేదో స్కిన్ లైట్ అంట స్కిన్ లైట్ అంట అంతకుముందు నల్లగా ఉండేది కాస్త కొంచెం రంగు తక్కువైనా మొక్కు ముక్కు ముఖం ఒక పద్ధతి ఒక శుభ్రం ఒక విధంగా ఉండేది అదేందో రాసుకుంది పూసినకాడ పూజి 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 పూసి మనిషి ఎర్రగా ఇక సేమ పందిలాగా తయారైంది ముఖం సరే తయారైంది ఇక నాబోటి ప్రసంగాలు చేస్తుంటాడుగా ఇట్లాగా డైరెక్ట్గా వాతలో ఎక్కడో పాప విని ఇక అది పోయటం ఆపింది ఆపిన తర్వాత అయిపోయింది తెలుసా మొత్తం మొహం పేడు కట్టినట్టు కట్టి నల్లగా అయిపోయింది మచ్చలు పెద్ద పెద్ద మచ్చలు దాన్ని అనవసరంగా పూసుకొని అంతకుముందు అన్న కాస్త చావన్ సాయిగా పద్ధతిగా ఉండేది అది పూసి పూసి మరిగా ఇక మొఖం చెడిపోతుందని ఆపిందో లేకపోతే క్యాన్సర్ వచ్చి దాన్ని రిపోర్ట్ చూసి ఆపిందో లేకపోతే నా పోటీ ప్రసంగం ఆపిందో ఆపిన కాడి నుంచి ముఖం ఇంకా తెప్పాడాలకు కట్టింది నల్లగా మాడుచక పేడు అట్లా కట్టి ఇప్పుడు ఆ ముఖం బయట పెట్టాలంటే ఇబ్బంది అయిపోయింది ఇప్పుడు అది రాయకపోతే ఒకసావు రాస్తే ఇంకోసావు నాకు తెలిసింది ఇంకో కావుంది పాప న్యూస్లో కూడా వేసారు చక్కని ముఖం బ్యూటీ పార్లర్కి పోయింది వాళ్ళు ఏదో ఒకటి పోయిపోయి ఒకటి పూసారు పూసేసరికి ముఖమంతా ఇక చూడు ఇక పూరి పొంగింది చూడు పూరి అండి బాగా నూనెలో పూరి పొంగి ఆ మనిషి చచ్చిపోయే పరిస్థితికి వెళ్ళిపోయింది బ్యూటీ పార్లర్ వాళ్ళ మీద కేసు పెట్టింది ఏం చేస్తారు అన్ని కేసు పెడితే ఫైన్ అట్లా తేడా పడ్డా ఉండి అది కంపెనీ వాడు చేసిన పని వాడు ఆ లాంటిది ఇచ్చాడు మరి మేమేమో పూసాము టైప్ ఇప్పుడు ఇట్లా కాదు ఇట్లా కొంచెం పద్ధతులు మార్చుకొని కాస్త జాగ్రత్త దైవభక్తి గలవారం అని చెప్పుకునేటట్టు లోకస్తులు మనల్ని చూసినప్పుడు గౌరవనీయంగా రెండు చేతులు ఎత్తి అమ్మ వందనాలు అని చెప్పేటట్టు నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా అన్న మాట ఆకర్షణీయంగా ఉంటుందా ఏం పర్వాలేదు పిల్లారా ఏం పర్వాల మనం రాజకుమార్తెలం రాజకుమారులం ఏం కాదు ఏం కాదు ఏ సోకన్నా చేయొచ్చు మనం ముఖం దగ్గరే చూపించరా ఇప్పుడు చూపించరా ముఖం నేను సగ చేసేటప్పుడు చూపించాలరా అప్పుడే కిలోమీటర్ ఎడంగా పెట్టి చూపించాడు దేవునికి స్తోత్రం కలిగి ఉనుగా ఏమండి అర్థమైందా మీకు అట్లా మనకు తగదు అంటే నచ్చదు ఇంకోసారి రా నేను ఆ ఏంది చండాలంగా తిడుతున్నాడు పోయి వాగులో నాకు నాకెందుకు కానీ నచ్చదు నిషిద్ధమైన వాటికి ఆకర్షణలు ఎక్కువ చెయ్యకూడని వాటికి ఆకర్షణలు ఎక్కువ ఎగబడతారు దేవుని వాక్యం చెబుతుంది జీవవృక్ష ఫలానికి అంత ఆకర్షణ లేదు కానీ అది తింటే నిరంతరం జీవిస్తారు మంచి ఇచ్చే ఫలం మరణాన్ని తీసుకొచ్చింది కానీ దానికి ఆకర్షణ ఉందని బైబిల్లోనే రాస్తుంది చూస్తారా చూడు ఆది కాండం మూడో అధ్యాయం ఆరో వచ్చనం స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిది ఆ వృక్షము ఆహారమునకు మంచిది కన్నులకు కన్నులకు అందమైనది వివేకమిచ్చు రమ్యమైనది చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చాను అతడు కూడా తినేను ఏం చేద్దాం నిషిద్ధమైన వాటికి ఆకర్షణలు ఎక్కువ దాన్ని కనిపెట్టి పురుషుడైనా స్త్రీ అయినా ఇంతసేటు ఆకర్షిస్తున్నాయి అంటే ఇది మొత్తానికి డేంజర్ నా దేవుడు వద్దన్నాడు కాబట్టి నాకు వద్దు ఈ దరిద్రం అని కంట్రోల్ చేసుకుంటే ధన్యులు